కువైట్ వాళ్ళు ఇంటి ముందు పక్క వాకిట్లో ఈ మాదల ఇలాంటి బాక్సులు అయితే ఏర్పాటు చేసింటారు. ఈ బాక్స్ లోపల ఇలాంటి కూలర్, వాటర్ కూలర్ అనేది ఈ బాక్స్ లోపల అయితే ఉంటది. దగ్గరికి అయితే వచ్చి ఈ కుళాయి అయితే ఓపెన్ చేసిన ఫుల్ కూల్ గా వస్తా ఉన్నాయి నీళ్లు. నీళ్లు తాగేదానికి ఒక గ్లాస్ కూడా ఏర్పాటు చేసినారు. ఆ కుళాయికు ఈ గ్లాస్ కు చైన్ తో లింక్ కూడా వేసేసినారు. ఇప్పుడు నేనుండే వీధిలోనే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ ఒకటి, అదో అక్కడ ఒకటి, నెక్స్ట్ ఈ సైడ్ వస్తే ఇక్కడ ఒకటి, ఇక్కడే మూడు ఉన్నాయి. ఇలాంటి వాటర్ కూలర్స్ ఎవరింటి ముందు అయితే ఉన్నాయో దీనికి అయ్యే ఖర్చు మొత్తం ఆ కోయటల్లో పెట్టుకుని ఈ మాదిరి అయితే బయట అయితే ఏర్పాటు చేస్తారు. ఇలా దేనికంటే బయట వర్క్ చేసుకునే వాళ్ళు తాగేదానికి నీళ్ళకి ఇబ్బంది పడకుండా వీధుల్లో ఈ మాదిరి అయితే ఏర్పాటు చేస్తారు. సేమ్ టు సేమ్ మన పక్క చలివేంద్రంలో ఈ కుండలు ఎలాగో కువైట్ లో వీధుల్లో ఈ వాటర్ కూలర్స్ అలా ఎవరైనా తాగొచ్చు. చాలా మంది కువైట్ వాళ్ళు ఇంట్లో ఫిల్టర్ నీళ్ళు వస్తా ఉన్నాయి కానీ అవి తాగరు. ఇలాంటి బాటలు డబ్బులు పెట్టుకుని మరీ తాగుతారు. కువైట్ లో ఎండ చూసుకుంటే దాపు దాపు యాభై డిగ్రీలు పైన కాస్తా ఉండదు. ఇలాంటి ఎండకు మంచి కూల్ నీళ్లు తాగితే మనసుకు భలే ప్రశాంతంగా ఉంటుంది. బయట వర్క్ చేసుకునే వాళ్ళ గురించి ఆలోచించి కువైట్ వాళ్ళు ఈ విధంగా వాటర్ కూలర్స్ ఏర్పాటు చేసినారంటే దీనికి మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.